Welcome to A9 TV. Bharat Ratna ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 67వ వర్ధంతిని ప్రకాశం జిల్లా ఒంగోలు నగర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు గుంటూరు ప్రభుదాస్ మాదిగ, ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరువీధి బాబు మాదిగల ఆధ్వర్యంలో ఒంగోలులోని అంబేద్కర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఒంగోలులోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి సౌజన్యంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో ఒంగోలు నగరంలోని యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అలాగే రక్తదానం చేసిన వారికి గుంటూరు ప్రభుదాస్ మాదిగ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఒంగోలు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి సూపరింటెండెంట్ పావని, ఎంఆర్పీఎస్ నాయకులు భిక్షాలు మాదిగ, అజయ్ మాదిగ, సుబ్బారావు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఒంగోలు నగరంలో ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఎంఈఎఫ్, ఎంఆర్పిఎస్ వీళ్ళందరూ కలిసి అనుసంధానంగానే ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాము. పెద్దలందరినీ మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో నగరంలో దాదాపు 100 మంది పైచిలుకు ఈ రక్తదానం చేయడం జరుగుతుంది రిమ్స్ హాస్పిటల్కి మనం. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు అతి అవసరమైన బ్లడ్ కంపల్సరీ అవసరం అవుతుంది. అన్ఎక్స్పెక్టెడ్ చాలా మంది ప్రాణాలు కూడా బ్లడ్ లేకపోతున్నాయి. ఈ విషయాల్లో మీ ఎంఆర్పిఎస్ఎల్లో మొట్టమొదటిసారిగా ఇలాంటి బ్లడ్ క్యాంపు పెట్టాలని చెప్పేసి ఈ ఒంగోలులోనే, ఈ టౌన్లోనే ఫస్ట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇలాగే మేము అందరికీ ఒక గైడ్లైన్స్ చెప్తాము. కృష్ణాన్న ఆదేశాలు తీసుకొని అందరూ కూడా ఇట్లానే ప్రతిసారి ఈ కార్యక్రమాల్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు చేస్తే మనం మన ఎంఆర్పిఎస్ తరపు నుంచి చాలా మంది ప్రాణాలు కాపాడినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి మండలంలోనే, ప్రతి గ్రామంలో, స్టేట్లోనే కొన్ని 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 ఇక్కడ ఇలాంటి ప్రోగ్రాలు చేసే ముందు ఆ రోజు కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా మేము నిర్వహించడానికి మా ఒంగోలు నుంచే మేము శ్రీకారం చుట్టడం మొదలైంది కృష్ణన్న ఆదేశాల ప్రకారంగానే. ఇలాగే చాలామంది బ్లడ్ లేక చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. హాస్పిటల్లో కూడా చాలా మంది బ్లడ్ లేక అత్యవసరంగా బ్లడ్ ముఖ్యమైన విషయం. మేము కూడా ఎన్నో ప్రోగ్రాలు చేసుకొని ఎంత వేస్ట్ చేసుకోవడం కంటే ఇలాంటి బ్లడ్ అనేది ఇస్తే 10 మందిని మనం బతికించిన వాళ్ళు అవుతాం. అలాగే ఈ ఈ ఈ మీడియా పూర్వకంగా నేను చెప్తుంది ఏంటంటే ఈ అందరికి తెలియాలి, ఈ ఎంఆర్పిఎస్ అనేది కాకుండా కొన్ని అనుబంధ సంఘాలు కూడా దీంట్లో కూడా వాళ్ళు కూడా ఇలాగే బ్లడ్ అనే డొనేషన్ చేస్తే ఎంతో మంది ప్రాణాలు మనం కాపాడిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే ఈరోజు చాలా వరకు ప్రతి వాళ్ళు కూడా అపరాధ అవసరమైన బ్లడ్ లేక చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ నుంచి కూడా ఎవరు ఈ బ్లడ్ సంబంధించి లేక ఇలా ఇబ్బంది పడ్డారు అని రాకుండా ఈ ఒంగోలు నుంచే, ఈ టౌన్ నుంచి మేము టౌన్ అధ్యక్షుడిగా నేను ఉన్నాను. తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జ్ త్రివిధుల బాబన్న, ఇక్కడ నుంచి కృష్ణన్న ఆదేశాలు, మళ్ళీ కమిటీ కూడా మనం ఒకటి వేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ప్రకారంగానే ఇక్కడ నుంచే శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లానే కొన్ని కార్యక్రమాల్లో బ్లడ్ డొనేషన్ అనేది చేయటం అనేది జరుగుతుంది. ఈ విషయం గురించి మీడియా మిత్రులు కూడా ఈ విజువల్స్ కూడా అందరికీ అందేటట్టు చేయాలని కోరుకుంటున్నాను. ఇలాగే కార్యక్రమాల్లో కూడా ఇట్లానే కొన్ని కార్యక్రమాల్లో కూడా మేము ఫస్ట్ గానే జగజ్జీవన్ రాజు కూడా ఉంది నెక్స్ట్ ఆ కార్యక్రమాలు కూడా ఇలాగే బ్లడ్ డొనేషన్ చేయటం, ఇప్పుడు కూడా బట్టలు వృద్ధులు కూడా బట్టల పంపిణీ కూడా జరుగుతుంది, ఒక 1 అవర్లో జరుగుతుంది. అందరం కలిసి పనిచేస్తాం, ఉద్యమానికి పనిచేస్తాం. ఇలాగే బ్లడ్ కూడా ఎవరైనా అవసరమైన వాళ్ళు కూడా కొన్ని నెంబర్స్ మీకు ఇస్తాం. బ్లడ్ అవసరమైతే మాకు కంపల్సరీ మా నెంబర్కి ఫోన్ చేయండి, మేము కంపల్సరీ కాంటాక్ట్ నెంబర్లు ఇస్తాము. మీరు చేస్తే మీకు అవసరం నిమిత్తం మేము హాస్పిటల్లో చెప్పి మీకు బ్లడ్ ఉచితంగా మీకు ఇప్పిస్తామని మనం రాత్రనక పగలనక కష్టపడుతున్నారు కాబట్టి మేము ఒక టౌన్ ఒంగోలు ప్రకాశం జిల్లా టౌన్లో ఉన్నాం కాబట్టి మా వంతు సాయంగా అన్న ఏదైతే ఆయన ఆదేశాలు ఉన్నాయో అది తీసుకొని మేము ఆయన పూర్తిగానే ఆయన కష్టపడుతున్నాడు, వర్గీకరణ గురించి ఆయన కష్టపడుతున్నాడు కాబట్టి మా వంతు సాయంగా మన ఎంఆర్పిఎస్ ఈ టౌన్ లిమిట్ లోంచి కొన్ని రిమ్స్ హాస్పిటల్కి ఈ బ్లడ్ అనేది డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా మాట్లాడే సూపరింటెండెంట్ కూడా మీకు ఎప్పుడు అవసరం బ్లడ్ అవసరమైనా ఒక పేదవాడు ఇబ్బంది అని ఫోన్ చేస్తేనే మేము ఇమీడియట్ గా బ్లడ్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వాళ్ళు ఒక హామీ ఇచ్చారు, కంపల్సరీ చేస్తున్నారు కాబట్టి దాదాపు 100 మందితో మేము బ్లడ్ డొనేట్ చేస్తాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఏం అవసరమైనా మీకు కొన్ని ఫోన్ నెంబర్స్ ఇస్తాం, మీరు సంప్రదించి మీకు ఏ అవసరమైనా మీకు కంపల్సరీ ఫోన్ చేయండి.
వర్ధంతి సందర్భంగా రాష్ట్ర పిలుపు మేరకు
అంతిమ.
కొంచెం వెనకరా.
ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, ర్యాలీలు చేస్తున్నాం. ఇవన్నీ కాదు, ఒక మనిషికి ఉపయోగపడేది చేయండి అని అన్న సలహా చెప్పటం, దానికి తమ్ముడు చెప్పటం, తమ్ముడు రక్త శిఖరాన్ని ఏర్పాటు చేయటం. ఆ రక్త శిఖరం ఏర్పాటు చేస్తే ప్రాణం పోయే ఒక జీవికి ప్రాణం పోసినంత పని అని ఈ కార్యక్రమం తీసుకున్నాం.
రత్నమనా,
అందుట్లో ఈ వర్షాలు పడటం వల్ల మాకు రావాల్సిన జనం ఇంకా బాగా రాలేదు.
రత్నమనా,
ఈ రక్త శిఖరాన్ని అనేది మేము మటుకు ప్రతి ఒక్క కార్యక్రమాల్లో ముందు పెట్టుకుంటాం, రక్త కార్యక్రమం చేస్తాం, గవర్నమెంట్ హాస్పిటల్కి ఇస్తాం. ఎవరైనా నిరుపేదలుండి ఏమి లేని వాళ్ళు ఉంటారు, బ్లడ్ ఇస్తే బ్లడ్ ఇస్తామంటారు, లేకపోతే డబ్బులు ఇవ్వాలా, ఇవన్నీ లేకుండా చేయటానికి వాళ్ళు మాకు సహకరిస్తారు, మేము వాళ్ళకి సహకరిస్తాము. దాని గురించి ఈ కార్యక్రమం చేయటం, ఈ ప్రోగ్రాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన పెట్టిన పుణ్యమే మేమందరం ఈరోజు నిలబడి మాట్లాడటం కాడ. ఆ రిజర్వేషన్ లేకపోతే మేము ఈ లోపలికి రాలేము, ఈ మాట కాడ మాట్లాడలేము. ఆయన తలుసుకుంటా ఈ కార్యక్రమం చేస్తాం. ఎంఆర్పిఎస్ ముందు ముందు కాడ అన్ని కార్యక్రమాలు జయప్రదం చేస్తారని చెప్తాం.